Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే నేను నిమ్మకాయ చట్నీని ఈజీ పద్ధతిలో ఏ విధంగా పెట్టాలనేది చెప్తున్నాను. మనకైతే ఈ వింటర్ సీజన్లో నిమ్మకాయలు చాలా వస్తాయి, కొంచెం తక్కువ రేటుకే దొరుకుతాయి. సమ్మర్లో అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి, 5 రూపీస్కి ఒకటి, 7 రూపీస్కి ఒకటి ఆ విధంగా ఇస్తారు కదా. కానీ ఈ టైంలో మాత్రం 10 రూపీస్కి 3, 4 ఆ విధంగా ఇస్తుంటారు. చక్కగా పండుగ మక్కిన నిమ్మకాయల్ని మనం తీసుకోవాలి. వాటిని చక్కగా కడిగేసి ఒక పొడి క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇష్టం వచ్చిన సైజులో కొంచెం పెద్దగా కావాలంటే కొంచెం పెద్దగా, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవాలి. మనము ముందుగా నిమ్మకాయలను వెయిట్ చూసుకోవాలి. కేజీ నిమ్మకాయలకి పావు కేజీ ఉప్పును వేసుకోవాలి. సరిగ్గా అర్థం చేసుకున్నట్టయితే మీకు కరెక్ట్గా ఈ నిమ్మకాయ చట్నీ అనేది సరిగ్గా కుదురుతుంది. కేజీ నిమ్మకాయల్ని మనం జోకి దాంట్లో నుంచి దానికి పావు కేజీ ఉప్పును కూడా సైడ్కు జోకి పక్కన పెట్టుకోవాలి. అయితే వాటిని కట్ చేసేటప్పుడు మనం కేజీకి 30 నిమ్మకాయలు వచ్చినట్టయితే 15 నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. మిగిలిన 15 నిమ్మకాయల్ని రసం తీసి వాటిని ఈ నిమ్మకాయల్లో కలుపుకోవాలి. మనం రసం తీసిన నిమ్మకాయల్ని కట్ చేసి ఇందులో వేయకూడదు, ఎందుకంటే ఆ విధంగా వేసినట్టయితే చట్నీ అనేది చేదుగా అవుతుంది. మనకు కేజీకి 25 వచ్చినా, 30 వచ్చినా, 20 వచ్చినా సైజు ప్రకారం వస్తాయి కదా. ఆ విధంగా వచ్చిన దాంట్లో సగం నిమ్మకాయల్ని రసం తీసి ఇంకా మిగిలిన సగం కట్ చేసిన నిమ్మకాయల్లో ఆ రసాన్ని వేసుకోవాలి. ఇలా కరెక్ట్ క్వాంటిటీలో రసం అనేది మనం దీంట్లో కలిపినట్టయితే కనీసం అన్న 1 ఇయర్ వరకు ఈ చట్నీ అనేది ఖరాబ్ కాకుండా చక్కగా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చుకొని మనం తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ ఒకటి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇందులో నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేశాను, ఇందులో మిడిల్కి కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నేను మిగిలిన నిమ్మకాయల్ని మొత్తం పిండేసి ఇందులో కలుపుకున్నాను. అయితే ప్రాసెస్ చేసేటప్పుడు నేను వీడియో తీయటం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరైనా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ టైంలో మనం నిమ్మకాయల్ని తీసుకొచ్చుకొని చట్నీ కోసం ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనకు రేటు తక్కువగానే ఉంటుంది. సమ్మర్ వచ్చేసరికి కొంచెం ఇది కొద్దిగా ఎక్కువ రోజులు అవుతే కొంచెం మంచిగా ఉంటుంది చట్నీ అనేది. ఎందుకంటే ఇప్పుడే పెట్టేసి వారం 10 రోజుల్లో తినాలంటే కొంచెం టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు. చూడండి, నేనైతే నిమ్మకాయల్ని పిండి రసాన్ని ఇందులో కలుపుకున్నాను. వాటి ముక్కలని కూడా ఇందులో కలపొద్దు. కొంతమంది ఈ రసం పిండిన వాటిని కూడా కట్ చేసి ఇందులో వేస్తారని తెలుసు నాకు. ఆ విధంగా వేయటం వల్ల చట్నీ అనేది చేదుగా అవుతుంది. మనం వీటిని దేవుళ్ళ దగ్గర ఏడన్నా అమ్మవారి దగ్గరికి వెళ్ళినా కూడా మనం ఈ విధంగా ఉల్టా చేసేసి దీంట్లో నూనె వత్తులు వేసి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళినట్టయితే 11 కానీ 5 కానీ 21 కానీ మనం చక్కగా దీపాలు వేసి దీపాలు పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించుకున్నట్టయితే ఇవి చక్కగా ఉపయోగపడతాయి. ఇందులో ఉండే గింజలు కూడా మనకు చక్కగా ఉపయోగపడతాయి. ఇంటి ముందర ప్లేస్ ఆ విధంగా ఉండేవాళ్ళు, ఎందుకంటే ఇవి పండులాగా మారాయి కాబట్టి ఇందులో ఉన్న విత్తనాలు చెట్టుగా మొలవటానికి చక్కగా ఉపయోగపడతాయి. కొంచెం మట్టిని లూజ్ చేసేసి ఈ విత్తనాలు అందులో వేసి మట్టేసి కప్పేసినట్టయితే మంచిగా మనకు నిమ్మ చెట్టు కూడా తొందరగా అవైలబుల్గా అవుతుంది. ఒక 2-3 సంవత్సరాల్లో నిమ్మ ఖాతా అనేది వస్తుంది. ఈ టిప్ కూడా ఫాలో అవ్వచ్చు. నేనైతే ఇదే విధంగా ప్రతిసారి వింటర్లోనే నిమ్మకాయలు తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. నేనైతే దాదాపు 40 నిమ్మకాయలు తీసుకున్నాను. దాంట్లో ఒక 20 నిమ్మకాయలను రసం తీసి ఇందులో రసం వేశాను. అయితే 40 నిమ్మకాయలకు కేజీన్నర అయ్యింది జోకినట్టయితే. కేజీకి పావు కేజీ చొప్పున ఉప్పు వేసి కలుపుకున్నాను. మళ్ళీ హాఫ్ కేజీకి దానికి సంబంధించిన ఎంత సాల్ట్ అయితే పడుతుందో దాని క్వాంటిటీ ప్రకారం సాల్ట్ కలుపుకొని ఒక 5-6 సార్లు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5-6 సార్లు అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు అప్పుడప్పుడు 2 అవర్స్కి ఒకసారి, 1 అవర్కి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇది ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకోవాలి. ఒక 15 రోజులు అయిన తర్వాత దీంట్లో కారం కలుపుకోవాలి. మరీ 1 మంత్ 2 మంత్స్ అయిన తర్వాత కారం కలిపినట్టయితే పచ్చ అనేది మెత్తబడిపోతుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఒక 15 డేస్ తర్వాత మనం కేజీ నిమ్మకాయలకి అద్దపావు అంటే రెండు చటాకులు అంటే 100 గ్రామ్స్ కారంను కలుపుకొని మంచిగా తాలింపు పెట్టేసుకోవాలి. ఈ తాలింపులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం నువ్వుల పొడి కూడా వేసి కలుపుకున్నట్టయితే టేస్ట్ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా ఒక బాక్స్లో పట్టలేదని చెప్పేసి 2 బాక్స్లో చేసుకున్నాను. ఒక బాక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో బాక్స్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, నాకు అందులో పెట్టిన తర్వాత రసం కొంచెం మిగిలింది, దాన్ని ఈ బాక్స్లో పైనుంచి వేస్తున్నాను. ఈ విధంగా నిమ్మకాయ చట్నీని కూడా మీరు ఈ వింటర్ సీజన్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే సమ్మర్లో చక్కగా తినేసేయచ్చు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. సమ్మర్లో నిమ్మకాయ చట్నీ ఎవరైనా తింటారు, కానీ అది ఏ విధంగా పెట్టాలనేది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం పెట్టుకున్నట్టయితే 1 ఇయర్ పాటు నిమ్మకాయ చట్నీ అనేది చక్కగా నిల్వ ఉంచుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Please subscribe Sathwika kitchen and vlogs.